అల్లం బాపనమ్మ పనిచేస్తుంది. ఆవిడ ఈ నెల ఇరవై నాలుగో తేదీ నాడు లాలాచెరువు సెంటర్లో కారు గంజాయి తాగుతూ కారు అడ్డంగా గుద్దేశాడు. ఆవిడకి పక్కటెముకలతో పాటుగా తల విడిపోయి, పేగులు నలిగిపోయి, రెండు కాళ్ళు కూడా పోయి కిమ్స్ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. ఈరోజు మాకు ఎమ్మెల్యే గారు బాగానే చొరవ చూసుకుని ఈ ఈ పేషెంట్ పట్ల, కార్మికుల పట్ల మంచిగానే రెస్పాన్స్ చేస్తూ నిరంతరం ఎంహెచ్ఓ గారిని, అదేవిధంగా మన కిమ్స్ యాజమాన్యం కూడా మాట్లాడుతున్నారు. కానీ మేము కోరేది ఒకటే, మూడు డిమాండ్లు మేము కోరాం. నెంబర్ వన్ డిమాండు, ఆవిడకి ఇప్పటి వరకు మొత్తం వైద్యం ప్రభుత్వమే చేయించాలి. రెండవది, ఆవిడ కోరుకునే వరకు జీతం ఇప్పుడు ఏ జీతం వస్తుందో ఆ జీతం రెగ్యులర్గా ఇవ్వాలి. మూడవది, ఏదైతే మీరు సేఫ్టీ మెజర్స్ లేకుండా చేస్తున్నారు ఆ నైట్ శానిటైజేషన్ వీటిలో మార్పులు చేయాలి. అలాగే ఇన్సూరెన్స్ పెట్టామని చెప్పాం. ఎంహెచ్ఓ గారు కూడా మంచిగా స్పందించారు. ఆవిడ మాకు హామీ ఇచ్చారు, మొత్తం వైద్య ఖర్చులు మేమే భరించామని చెప్పారు. అందుకని ఎమ్మెల్యే గారికి, ఎంహెచ్ఓ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే జిల్లా కలెక్టర్ గారు మా ఇన్ఛార్జ్ ఇప్పుడు కమిషనర్ గారు కాబట్టి మేడం గారు దయతో మొత్తం సుమారుగా వైద్యం మీరు భరించేలాగా మీరు మాట్లాడాలని చేసి మేము చేస్తున్నాము. దానికోసం చర్చలు జరిగినాయి, బాగానే ముగించామని తెలియజేస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఈ ట్రాఫిక్ నిబంధనలు జాగ్రత్తగా ఉండాలని, మున్సిపల్ కార్మికులు పని వేళల్లో జాగ్రత్తగా పనిచేయించాలని కోరుతున్నాం. మరి అల్లం బాపనమ్మ కారు యాక్సిడెంట్లో కారు ఇరిగిపోయిన విషయం, అలాగే తల బద్దలైన విషయం మీకు అందరూ తెలిసే ఉంటే, ఛాతీ కూడా చాలా తీవ్ర గాయమైంది, చాలా సీరియస్గా కిమ్స్లో ఉంది. ఈ హాస్పిటల్లో ఎంత వసూలు చేస్తున్నారు, ఆవిడ పరిస్థితి ఏంటి అని తెలుసుకోవడం కోసం నిన్న ఎమ్మెల్యే గారితో రాత్రి చర్చలు జరిగినాయి. ఇప్పుడు ఎంహెచ్ఓ గారితో కమిషనర్ గారి చర్చలు ఉన్నాయి. ఈ చర్చల కోసం నేను కిమ్స్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఎందుకంటే ఒక కార్మిక నాయకుడిగా, ఒక మూడు వేల మంది ఒక మున్సిపల్ కార్మిక నాయకుడిగా, ఒక సిపిఐ నాయకుడిగా నేను ఇక్కడ చూద్దామని వచ్చాను. అసలు ఏంటి ఆ డాక్టర్తో మాట్లాడి అసలు ఆవిడ ఏం చేయాలి, ఇంకా మెరుగైన వైద్యం అందించాలా, లేదా మన కలెక్టర్తో మాట్లాడి ఆవిడకి ఇంకా ఫ్రీగా అందించాలా, ఏం చేయాలని వస్తే నన్ను లోపలికి వెళ్ళలేని పరిస్థితి తీసుకుని వచ్చింది యాజమాన్యం. ఒక ఒక పెద్ద ఆయన మీరు వెళ్ళండి సార్ అన్నారు, ఇంకో ఆయన వచ్చి ఈ టైంలో రాకున్నారు. అంటే ఈ టైంలో ఇక ఎవరూ రాకూడదా? ఏ కా అదే ఎమ్మెల్యే లేదా ఒక కార్పొరేటరు ఒక ఎవరైనా వచ్చి వాళ్ళకి ఇలా చెప్తారు సమాధానం అంటే, మరి నిజంగా ఒక మున్సిపల్ కార్మికులు కాబట్టే మాలాంటి జాతికి, మాలాంటి వారికి ఈ వ్యవస్థ చూపిస్తున్నారా? అంటే మా జాతి అంటే ఇంత లోకుగా ఉందా? మేము చేసిన పాపం ఏంటో మాకు అర్థం కావట్లేదు. మీరు చూస్తామనంటే మీరు చూడడానికి వీలు లేదు.
చూడడానికి వీల్లేదా? అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవద్దా? డాక్టర్తో మాట్లాడొద్దా? సరే మంచిదే, మీ ఇష్టం. ఇప్పుడు మేము మీ యాజ మీ హాస్పిటల్ మీది. మేము ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి, ఎంహెచ్ఓ గారికి, డిఎంహెచ్ఓకి తెలియజేసి, అయ్యా ఒక కార్మిక నాయకుడికే పర్మిషన్ లేని విధంగా ఈ కిమ్స్ యాజమాన్యం చేస్తుంది. నా పేరు తాటిపాక మధు, సిపిఐ జిల్లా కార్యదర్శి.